ఉన్నప్పుడు అప్పుడు పెట్టాము. I think five rupees అప్పుడు అందుబాటు ధరలో వారికి పేదవాళ్ళకి భోజనాలు పెట్టడం, ఇది ఇంచుమించుగా అన్ని చోట్ల చేసాం.
Yes sir.
మా విజయనగరంలో ఆ రోజు రెండు చోట్ల చేయగలిగాము, విజయనగరం టౌన్కి సంబంధించి.
రెండు చోట్ల.
ఇది పార్టీలతో నిమిత్తం లేదు, ఎవరు వచ్చినా అక్కడ అవుటర్ లిమిట్ వారు కట్టే వారి డబ్బు, వారి నంబర్స్ని ఎంతైతే మీకు క్వాలిటీ ఫుడ్ ఉండాలని అందరూ మెచ్చుకున్నారు. ఆ క్వాలిటీ ఫుడ్, ఆ భోజనాలు ఇవన్నీ అందరు మెచ్చుకున్నారు. I think if I remember correctly Akshar పా అక్షయ్ పాత్ర వారు, అంటే మేము మెమరీ నుంచి మాట్లాడుతున్నాం కనుక ఏదో తప్పులు ఉండవచ్చు. సో వారు సహకరించారు. ఇప్పుడు అలాంటి ఏజెన్సీని మళ్ళీ తీసుకురాగలిగితే, క్వాలిటీ ఫుడ్ మనం ప్రజలకి అందించగలిగితే, సస్టైనబుల్ మూమెంట్లో చేయగలిగితే చాలా మంచిది అని మాలాంటి మనుషుల భావన. పక్కనున్న తమిళనాడులో గవర్నమెంట్స్ మారినా అక్కడ ఆ క్యాంటీన్స్ మారలే. మనకేంటో కానీ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ బిల్డప్ అయిన అన్నీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ధ్వంసాలకి గురి అయిపోయి ఇప్పుడు మనం మళ్ళీ రివర్స్ గేర్లో రాకుండా చూడవలసి ఉంటుంది. Primary health and primary education, this is a responsibility of a civilized society, much less a democracy. మనకి ఇక్కడ ఈ రెండు దెబ్బతిన్నా. నేనైతే ఆశ్చర్యపడ్డాను. మా Vizianagaram town, which is an urban constituency, ప్రస్తుత ఎమ్మెల్యే గారు మా కూతురే, వారికి ఐదు స్కూల్స్ ప్రభుత్వ స్కూల్స్ తీసేశారు. సంధ్యారాణి గారు అని ట్రైబల్ ట్రాక్లో వారు ఇది she representing, she also minister నా. వారిని అడిగితే వారు ఇరవై మూడు స్కూల్స్ తీసేశారు. ఏం చెయ్యాలి తోయలేదు. నేను చెప్పాను ఒకటి వారికి, దయచేసి కనుక్కోండి, because విజయనగరంలో ఏదో అబ్బాయిలకో అమ్మాయిలకో ఏదో ఆల్టర్నేటివ్ స్కూల్స్ ఉంటాయి, కానీ అక్కడ ట్రైబల్ ట్రాక్ట్స్లో మీకు ఆడపిల్లల్ని చదివించడానికి ఎవరు పంపించటం, ఇది మేజర్ సమస్య. సోషల్గా ఇంకో రెండు విలేజెస్ దాటి ఇన్ని కిలోమీటర్లు రోజు వెళ్ళి రావాలంటే ఆ ఆడపిల్లలకి విద్య అందుబాటులో లేకుండా చేయడం, అలాగా ప్రైమరీ హెల్త్ కూడా అందుబాటులో లేకుండా అవ్వడము మనం అందరూ అనుభవించాము. దీని నుంచి మళ్ళీ మనం అందరూ బయటపడతామని ఆశ, మళ్ళీ నాగరిక ప్రపంచంలో మనం అడుగు పెడుతున్నామని ఆశ. అది మాకు ఆశ ఉండడం ఒక విధంగా నాకు సంతోషం. అయితే ఒకటి తెలుసు, ఇప్పుడు ఏ దేవుడు మీరు నమ్మిన దేవుడి దగ్గర వెళ్ళి ప్రార్థన చేసి మా ఆశ ఫలించాలంటే you are free to do it now. ఏ మతమైనా ఆ రోజుల్లో మమ్మల్ని అది కూడా చేయనీకంట అడుతా వచ్చిన విషయము మన అందరికీ తెలుసు. అలాంటి అడ్లు తొలగిపోయాయని మొదట అడ్మినిస్ట్రేషన్కి మా ధన్యవాదాలు.